క్రీస్తు ఆ కల్వారి శిలువలో పలికినటువంటి 7 మాటల గురించి ధ్యానించడం జరిగింది. అవునా కదా? గుర్తుందా? చెప్పండి, 7 మాటలు ఏవేవి? 7 మాటలు. మొట్టమొదటి మాట ఏంటిది? అమ్మా ఇదిగో నీ కుమారుడు. అది ఏం చూపిస్తుంది మనకి? ఏం చూపిస్తుంది? బాధ్యతను చూపిస్తుంది. అనగా ఈ లోకములో జీవిస్తున్న మనకి ఉన్నటువంటి బాధ్యతను చూపిస్తుంది. అర్థమవుతుందండి? ప్రతి వ్యక్తికి 2 రకాల బాధ్యతలు ఉన్నాయి. ఒకటి ఆత్మ సంబంధమైనది, అంటే విశ్వాసిగా ఉన్నటువంటి ఒక బాధ్యతలు. అలాగే మరొకటి భౌతికంగా ఉన్నటువంటి యొక్క బాధ్యతలు. నా మాట అర్థమవుతుందండి? ఈ లోకంలో జన్మించిన ప్రతి మనిషికి భౌతికంగా అనేక బాధ్యతలు ఉన్నాయి. ఏంటి ఆ బాధ్యతలు అంటే, ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక కుమారుడుగా, ఒక కుమార్తెగా, అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా ఒక ఉద్యోగస్తుడుగా, అన్నీ కూడా ఇవన్నీ భౌతిక సంబంధమైన బాధ్యతలు. ఇవన్నీ ప్రతి మనిషికి ఉంటుంది. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? రెండోది, రక్షణ పొందిన తర్వాత, ఇప్పుడు మనందరం రక్షింపబడ్డాం. రక్షింపబడినటువంటి మనకి ప్రియులారా ఆత్మ సంబంధమైన బాధ్యతలు ఉన్నాయి. అనగా విశ్వాసిగా నువ్వు చేయవలసిన బాధ్యతలు కూడా ఉన్నాయి. అర్థమైంది? అదేంటిది? ఏంటిది? మనం శరీరంలో, క్రీస్తు శరీరంలో ఒక భాగమై ఉన్నాము. కాబట్టి మనము దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు మనం చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. రోజు ప్రార్థించాలి. ప్రార్థన చేయడం అంటే మన కొరకు కాదు, అనేక మంది కొరకు ప్రార్థించే బాధ్యత ఉంది. అలాగే అనేక మందికి సువార్త ప్రకటించే బాధ్యత ఉంది. అలాగే ఈ లోకంలో జీవిస్తున్న మనము ప్రభువుకు మహిమకరంగా ఒక సాక్ష్య జీవితం జీవించవలసిన వారమై ఉన్నాము. అలాగే అనేక మందికి క్రీస్తును చూపించవలసిన వారి బాధ్యత కూడా ఉంది. అదే కాకుండా వ్యక్తిగతంగా అనుదినము కూడా అనేక దేవునిలో ఎదగవలసిన వారమై ఉన్నాము. క్రీస్తు స్వభావంలోకి మార్చబడి ప్రియులారా, ఈ లోకంలో ఎన్ని కష్టం వచ్చినా, ఎన్ని శ్రమ వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా అవన్నీ కూడా విశ్వాసము ద్వారా ప్రియులారా దేవుని ప్రేమతో నింపబడి అన్నిటి సహించుకుంటూ ప్రియులు అంతం వరకు కొనసాగవలసిన బాధ్యత విశ్వాసికే ఉంది. ఎందుకంటే పరలోకి వెళ్ళినప్పుడు మనము ఈ లోకములో ఏమేమి చేశామో దాన్ని బట్టే నీకు పరలోకంలో ఏముంటుంది? ప్రతిఫలం ఉంటుంది. నమ్మడం అర్థమవుతుందా? ఈ లోకములో క్షణ క్షణము ఇప్పుడు మన హృదయంలో ఏం ఆలోచన చేసుకుంటున్నామో కూడా ఎక్కడ రాయబడుతుంది? పరలోకంలో వ్రాయబడుతుంది. ఇవన్నీ బాధ్యతలు కూడా ఏం చేయాలి? కంపల్సరిగా చెయ్యాలి. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకం వచ్చినప్పటి నుంచి కూడా తాను ఏ ఉద్దేశంతో వచ్చాడో ఆ ఉద్దేశం అంతటి కూడా ఏం చేశాడు? నెరవేర్చాడు. చివరికి ఆ శిలువ మీద ఉంటూ కూడా తన బాధ్యతను ఏం చేయలేదు? మర్చిపోలేదు. తను వైపు చూస్తున్నాడు తన తల్లిని ఏం చేస్తున్నాడు? తన నమ్మకమైనటువంటి ఒక శిశువునికి అప్పచెప్పి ప్రియులారా ఇప్పుడు అప్పచెప్పినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నమ్మడం అర్థమైందని. కాబట్టి ఈ లోకంలో చూసిన మనము ఏం చేయాలి? ఇటు శారీరకంగాను అంటే భౌతికంగాను ఆత్మీయంగాను నీకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చాలి. అది ఎంత కష్టమైనా పర్వాలేదు. చాలాసార్లు బాధ్యతలు వదిలేస్తాం, బాధ్యతలు మర్చిపోతాం. ప్రియులారా, యేసయ్య ఆ కల్వారి సిలువలో ఉన్నప్పుడు కూడా ఏం చేయలేదు? బాధ్యత మర్చిపోలేదండి. కాబట్టి ఏ ఒక్కరు కూడా తమ బాధ్యతను ఏం చేయకూడదు? మర్చిపోకూడదు. దాని కొరకు సమయాన్ని ఏం చేయాలి? కేటాయించాలి. నా మాట అర్థమవుతుంది అందరికి కూడా? మేము బిజీ అండి, నా పని ఏంటిది? కేవలం పని చేసి డబ్బు సంపాదించడమే, మిగతా అంతా ఇంకెవరో చూసుకుంటారంటే కాదు. తండ్రిగా బాధ్యత ఉంది, అలాగే భార్య తల్లిగా కూడా బాధ్యత ఉంది. అర్థమైందా? ప్రతి దానికి ఏం చేయాలి? ఆయా సమయాన్ని కేటాయించకపోతే మనము అనేక రకాల మరి నష్టాన్ని, బాధని కూడా అనుభవించవలసి వస్తుంది. అన్నమాట అర్థమవుతుందండి? ఒక నీ బాధ సక్రమంగా చేయకపోతే అర్థమైందా ఏమవుతుంది? దానికి పర్యవసానము ఈ లోకంలో అనుభవిస్తాం. తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మనము దాని నష్టాన్ని మనము రుచి చూడవలసి వస్తుంది. కాబట్టి ప్రియులారా, ప్రతి విశ్వాసికి ఏముంది? బాధ్యతలు చేయాలి. ఏ బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడో ఆ బాధ్యతను ఏం చేయాలి? అంతం వరకు, చనిపోయేంత వరకు ఏం చేయాలి? చేయవలసిన బాధ్యత ఉంది.
ఇది ఏమాత్రం మర్చిపోకూడదు. ఇదే యేసు ప్రభు కల్వారి శిలువ ఉండి మొట్టమొదటి పలికిన మాట మనకి జ్ఞాపకం చేస్తుంది. యేసయ్య ఏం చేశాడు? దాన్ని నెరవేర్చాడు. యేసయ్య దగ్గర ఉండాలనుకుంటున్నాం మనం కూడా ఏం చేయాలి? నెరవేర్చాలి. ఇప్పటి వరకు తెలియకపోతే ఇప్పుడైనా తెలుసుకుని ఏం చేయాలి? జాగ్రత్త పడితే నీకెంతో మేలు. రెండోది.